రుణహార గణేశ స్తోత్రం. ఈ స్తోత్రము రుణముల బాధ నుండి అనగా అప్పుల బాధ నుండి మనలను తరింపజేయును. ప్రత్యేకముగా సంకష్టహర చతుర్థి ప్రతి మాసము వచ్చును. ఆ దినమున కానీ లేక అరుదుగా వచ్చేటువంటి కృష్ణాంగారక చతుర్దశి అనగా అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశి నాడు మంగళవారము అయినట్లయితే దాన్ని కృష్ణాంగారక చతుర్దశి అంటారు. ఈ దినము అనగా ఇవాళ కృష్ణాంగారక చతుర్దశి కనుక ఈ రుణహార గణేశ స్తోత్రం అనేటువంటిది కృష్ణాంగారక చతుర్దశి నాడు పారాయణం చేసుకుంటే కూడా చాలా ఉపయోగం, మంచి ప్రయోజనం ఉంటుందని పెద్దలు చెప్తారు. కనుక ఈ స్తోత్రాన్ని జాగ్రత్తగా విని టెక్స్ట్ చూస్తూ పారాయణ చేసుకోండి. స్వస్తి. ఓం సింధూరవర్ణం ద్విభుజం గణేశం లంబోదరం పద్మదళే నివిష్టం బ్రహ్మాదిదేవైః పరిసేవ్యమానం సిద్ధైర్యుతం తం ప్రణమామి దేవం. సృష్ట్యాదౌ బ్రహ్మణా సమ్యక్ పూజితః ఫలసిద్ధయే సదైవ పార్వతీ పుత్రో రుణనాశం కరోతు మే. త్రిపురస్య వధాత్ పూర్వం శంభునా సమ్యగర్చితః సదైవ పార్వతీ పుత్రో రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్యపాదీనం వదార్థే విష్ణునార్చితః సదైవ పార్వతీ పుత్రో రుణనాశం కరోతు మే. మహిషస్య వధే దేవ్యా గణనాథ ప్రపూజితః సదైవ పార్వతీ పుత్రో రుణనాశం కరోతు మే. తారకస్య వధాత్ పూర్వం కుమారేణ ప్రపూజితః సదైవ పార్వతీ పుత్రో రుణనాశం కరోతు మే. ఓం గం గణేశాయ నమః.